హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అండి. అసలు బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా సారీస్. యాక్చువల్గా ఈ సారీస్ రిఫరెన్స్ వచ్చేసి మైసూర్ క్రేప్ సారీస్ ఏవైతే ఉంటాయో దాని రిఫరెన్స్ అనమాట. But it's not Mysore crepe, semi Mysore crepe అనుకోండి. సో అది కూడా మనం చూసుకున్నట్లయితే it's not handloom saris, నేనే చెప్పేస్తున్నా. ఇవి హ్యాండ్లూమ్స్ కాదు, పవర్ లూమ్ సారీస్. సారీస్ అయితే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చాడు పేరప్ చేయడానికి. సో దీని మీద కూడా పింక్ బ్లౌజ్ వచ్చింది, నేను చూపిస్తాను. And which is very good అండి. ఎంత బాగుందంటే శారీ అయితే. నేను ఆల్మోస్ట్ ఇందాక ఆఫ్టర్నూన్ నుంచి నేను ఇది వేర్ చేసే ఉన్నాను కదా, అసలు నాకు కంఫర్ట్ ఉంది, కొంచెం కూడా నలగలేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే షూట్లో అట్లా పడితే ఎట్లా పడితే అట్లా కూర్చున్నా ఎక్కడా కూడా నలిగిన ఫీలింగ్ లేదు. ఎలా కట్టుకున్నానో అలానే ఉంది. Happily when you are going to temple, చిన్న పార్టీస్, లేకపోతే ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా అద్భుతంగా అందంగా ఉంటాయి ఈ చీరలు. సో రండి కలర్స్ చూద్దాం. One of the beautiful colour. అసలు సారీ ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో తెలుసా నిజంగా. Literally it's a finest quality fabric ఎట్లా ఉంటుందో సిమిలర్గా అట్లనే ఉంది. సో ఇట్లా బ్లౌజ్ పేరప్ చేశారు. సో ఒకసారి బ్లౌజ్ డిజైన్ కూడా నేను ఓపెన్ చేసి చూపించేస్తాను ఒకటి. So this is the blouse. చాలా బాగుంది, చాలా నీట్గా ఉంటుంది ఫస్ట్లీ. అండ్ ఇట్లా next one of the beautiful colour, ఇది కూడా చాలా అందంగా ఉంది. Sorry, blouse. So same pink blouse దీనికి కూడా ఇచ్చారు. సేమ్ పింక్, సేమ్ పింక్. అసలు ఎంత బాగుందో చూడండి కలర్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా కట్టుకుంటే. తోపు. దీంట్లో బ్లౌజ్ ఏంటో చూపిస్తా. రానంటుంది, జాబ్లోంచి బ్లౌజ్ రానంటుంది. This is the blouse అండి. కలర్ కూడా బేబీ పింక్. అన్ని కలర్స్ బాగున్నాయి యాక్చువల్గా ఇందులో అయితే. Then వంకాయ రంగా, వంగపూ రంగా, మీ ఇష్టం వచ్చిన కలర్ వేసుకోండి. అండ్ this blouse yellow, ఎంత ఎలిగెంట్ ఉంటుంది తెలుసా అసలు ఈ సారీ అయితే. ఈ కలర్ అయితే, కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. This beautiful red అండి, పిచ్చి రెడ్ కాదు, మంచి రెడ్ కలరు.
ఏమంటారు, ఆకుపచ్చ చీర, దానికి మంచి జాకెట్ అని చెప్తారు కదా, అట్లా మంచి రెడ్ కలర్, అదేవిధంగా దానికి కరెక్ట్ సెట్ అయ్యే కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ ఉంటే ఎందుకుంటారు అమ్మాయిలు అద్భుతంగా ఉంటారు, దేవతల్లా ఉంటారు. మనకుండే కలర్ ఆప్షన్స్ అసలు అబ్బాయిలకు ఉంటాయా? ఎప్పుడు చూసినా అదే లాగు, అదే చొక్కా, అదే ప్యాంటు, ఎప్పుడు అవి వేసుకుంటారు, అవే బ్లాక్, అవే బ్రౌన్, అవి తప్పించి ఏముండవు. ఇన్ని కలర్స్లో కనిపించే అదృష్టం నాకు తెలిసి మన అమ్మాయిలకే ఉందన్నమాట. సో this beautiful colour అండి, వైన్ కలర్, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఫైనల్లీ ఇది లెమన్ ఎల్లో, అసలు ఎంత బాగుందంటే ఇది కూడా. యాక్చువల్లీ ఇది స్టైల్ చేద్దాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల ఇది స్టైల్ చేయాల్సి వచ్చింది. అంటే బ్లౌజ్ సెట్ కాకపోవడం వల్ల ఇది స్టైల్ చేయాల్సి వచ్చింది. But still this is our collection. నచ్చాయి కదా? నాకైతే చాలా నచ్చాయి. మీరు కనుక ఒకవేళ తొందరగా ఆర్డర్ చేసుకోకపోతే మంచి కలెక్షన్ మిస్ అయినట్లే. సో మీకు కనుక ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ట్రస్ట్ మీ, హ్యాపీగా కొనుక్కోండి. కాస్ట్ వచ్చి జస్ట్ ఫర్ 1700 రూపీస్, అంటే 1699, 1699. ఓకే, సో హ్యాపీగా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో మంచి ఎలిగెంట్ శారీస్, మంచి గ్రాండ్ లుక్ ఇచ్చే శారీస్ ఎవరు కాదనుకుంటారు. సో వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే 7893846466కి వాట్సాప్ చేసేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మా వీడియో నచ్చిన వాళ్ళంతా దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చక్కగా వ్యూస్ ఇస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ఏమిటా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ ఇక్కడే పక్కనే ఒక గంట ఉంటుంది, దాన్ని టంగుమని కొట్టారనుకోండి, హ్యాపీగా మా వీడియోస్ అన్నీ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. హలో బ్రదర్స్, మీ ఇంట్లో ఉన్న లేడీస్ అందరికీ పంపించండి. అది అమ్మైనా, అక్కైనా, చెల్లైనా, భార్య అయినా, ఆఖరికి లవరైనా సరే షేర్ చేయండి. చాలా మంచి మంచి కలెక్షన్స్తో మేము ముందుంటాను. బాయ్.